కామ పరిపంథి కామిని కామేశ్వరి కామపీఠ మధ్యగతే కామదుఘా భవకమలే కామకళే కామకోటి కామాక్షి. మూకోపి జటిల దుర్గతి శోకోపి స్మరతి యః క్షణం భవతి. ఏకో భవతి స జంతుః లోకోత్తర కీర్తిరేవ కామాక్షి. ప్రణత జనతాపవర్గా కృతరణ సర్గా ససింహ సంసర్గా కామాక్షి ముదిత భర్గా హతరిపు వర్గా త్వమేవ సా దుర్గా. శ్రీ మదనంత శ్రీ విభూషితానాం శ్రీ కాంచీ కామకోటి మూలామ్నాయ పరంపరా ప్రాప్త సర్వజ్ఞ పీఠాధీశ్వరాణాం శ్రీమజ్జగద్గురు శంకరాచార్య శ్రీ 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 విజయేంద్ర సరస్వతీ స్వామినాం చరణారవిందయోః సాష్టాంగం ప్రా సాష్టాంగ ప్రా ప్రణామాంజలిం విధాయ సుమనస శర్మ సర్వజ్ఞ సువిధాభ్యాం సమర్ప్యమాణేయం సుస్వరార్చన. స్వామివారి దివ్యానుగ్రహంతో సుమనస్ శర్మ సర్వజ్ఞ సువిధలు మైత్రీం భజతాఖిల హృజ్జైత్రీం పరమాచార్య స్వామివారు ప్రపంచానికి మొత్తానికి సందేశాన్ని ఇచ్చారు. మైత్రీం భజతాఖిల హృజ్జైత్రీం ఆత్మవదేవ పరానపి పశ్యత యుద్ధం త్యజత స్పర్ధాం త్యజత త్యజత పరేష్వక్రమమాక్రమణం. ప్రపంచంలో దేశాలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పి అన్ని దేశాలలో అందరూ సుఖ సంతోషాలతో మైత్రితో పరమ పవిత్రమైనటువంటి హృదయంతో ప్రేమ హృదయంతో ఉండాలని పరమాచార్య స్వామి వారు ఆశీర్వదించారు. జననీ పృథ్వీ కామదుఘాస్తే జనకో దేవః సకల దయాళుః. భూమాత మనకి ఏం కావాలంటే అవన్నీ ఇస్తుంది. ఎన్ని పంటలు కావాలన్నా ఆహారం కావాలన్నా భూమాత అనుగ్రహిస్తుంది. అలాగే జనకో దేవ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి పరమేశ్వరుడు సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన పంచముఖాధీశ్వరుడైనటువంటి ఈశ్వరుడు సకల దయాళు, ఎంతో గొప్ప ప్రేమ స్వరూపుడు, అనుగ్రహించేటువంటి స్వరూపుడు. అటువంటి కరుణాంతరంగులే కంచి స్వామివారు శ్రీ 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 స్వామివారు అదే కరుణాంతరంగంగా మనందరినీ అనుగ్రహించడానికి మన దేశానికి ఇక్కడికి విచ్చేశారు. జననీ పృథ్వీ కామదుఘాస్తే జనకో దేవః సకల దయాళుః దామ్యత దత్త జయ దయధ్వం జనతాః శ్రేయో భూయాత్ సకల జనానాం. లోకా సమస్తా సుఖినో భవంతు అనేటువంటి సందేశాన్ని ప్రపంచానికి ఐక్యరాజ్య సమితి ద్వారా పరమాచార్య స్వామి వారు అనుగ్రహించినటువంటి దాన్ని మా సుమన శర్మ అలాగే మా సర్వజ్ఞ సువిధ కంచి జయేంద్ర సరస్వతి స్వామివారు రోజుకొక రూపాయని స్వామివారికి కానుకగా సమర్పించాలంటే చిన్నప్పటి నుండి అదే భక్తి ప్రపత్తులతో సమర్పిస్తూ స్వామివారి శ్రీచరణములు వారి పాదపద్మాలకి సాష్టాంగ ప్రణామాలను తెలియజేస్తూ ఉన్నారు. ఇది మా మా అదృష్టంగా స్వామివారి యొక్క అపారమైనటువంటి కరుణ మా అందరి మీద ప్రసరించాలి అని చెప్పి వారి దివ్య పాదపద్మాలకు సాష్టాంగ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
मैत्रीं भजत अखिलहृजेत्री।
ఈ మైత్రీం భజత అఖిల హృజేత్రీం
मैत्रीं భజత अखिलहृजेत्री।
అఖిల హృజేత్రీ మైత్రీం భజత అఖిల హృజేత్రీ.
मैत्रीं भजत अखिलहृजेत्री। आत्मवदेव परानपि पश्यत देव परानपि पश्यत।
యుద్ధం త్యజత స్పర్ధాం త్యజత యుద్ధం త్యజత స్పర్ధాం త్యజత త్యజత పరేష్వక్రమమాక్రమణం త్యజత పరేష్వక్రమమాక్రమణం మైత్రీం భజత అఖిల హృజేత్రీ మైత్రీం భజత అఖిల హృజేత్రీ.
जननी पृथिवी कामदुघास्ते
జననీ పృథివీ కామదుఘాస్తే
జనకో దేవః సకలదయాళుః
జనకో దేవః సకలదయాళుః
దామ్యత దత్త దయధ్వం జనత
దామ్యత దత్త దయధ్వం జనతా
శ్రేయో భూయాత్ సకల జనానాం
శ్రేయో భూయాత్ సకల జనానాం
శ్రేయో భూయాత్ సకల జనానాం.
శ్రేయో భూయాత్ సకల జనానాం శ్రేయో భూయాత్ సకల జనానాం.